Inter second year CEC Telugu medium students అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం వ్యాపార గణక శాస్త్ర పుస్తకం నుంచి యూనిట్ 3 నుంచి మనము లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు అనే లెసన్ నుంచి ఆదాయ వ్యయాల ఖాతా ఏ విధంగా తయారు చేయాలో అభ్యాసాలలో ఒక లెక్క తీసుకొని అయితే మనము ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇదైతే మనకైతే ఎపిసోడ్ 3 అండి. మనం ఎపిసోడ్ 1, ఎపిసోడ్ 2లో రెండు లెక్కలు అయితే మనము నేర్చుకోవడం జరిగింది. సో మనము లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు అంటే ఏంటిది, అసలు దాని యొక్క విజువల్ ఎఫెక్ట్ ఏంది, ఆ కంటెంట్ పుస్తకంలో ఎందుకు ప్రింట్ చేసి అధ్యాపకుల ద్వారా స్టూడెంట్స్కి అయితే తెలియపరుస్తున్నది గవర్నమెంట్, అవన్నీ విషయాలు తెలుసుకుందామండి. సో మనకు మరి అకౌంటెన్సీలో ఉన్న 5 మార్కుల లెక్కలు కానీ, 10 మార్కుల లెక్కలు కానీ, 20 మార్కుల లెక్కలు కానీ మీరు చూడాలనుకుంటే మీ మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత అందులోనైతే నా నేమ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు ఎంటర్ చేసిన తర్వాత ఈ విధంగా సెర్చ్ భూతద్దం అంటారండి. దీని సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే దీని మీద క్లిక్ చేయండి. మీరైతే క్లిక్ చేస్తే ఇక్కడ హోమ్ కాకుండా ప్లేలిస్ట్ ఉంటుందండి. ఈ ప్లేలిస్టులో నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇయర్ అకౌంటెన్సీ వాళ్ళకి సపరేట్ వీడియోస్ అన్ని ఒక ఫోల్డర్లో పెట్టడం జరిగింది. ఇది second year accountancy Telugu medium వాళ్ళండి. సో దీన్ని ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వ్యూ ఫుల్ ప్లేలిస్ట్ అంటే మీకు ఇక్కడ ఫస్ట్ యూనిట్ తరుగుదల, తర్వాత సెకండ్ యూనిట్ కన్సైన్మెంట్ ఖాతాలు, మూడవ యూనిట్ లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలు, ఇక్కడ నాలుగో యూనిట్ 20 మార్కులు లెక్కలండి. ఇవన్నీ మీరు 1 by 1 మాత్రం చూసుకుంటే మీరు క్లారిటీగా ఈ లెక్కలు కనుక పర్ఫెక్ట్ మీరు నేర్చుకుంటే ఇందులో సబ్జెక్ట్తో పాటు మీ యొక్క నాలెడ్జ్ పెంచే విధంగా విజువల్ ఎఫెక్ట్తోనైతే మీకు చూపెట్టడం జరిగింది విత్ యానిమేషన్తోని. ఎగ్జామ్లో ఏ విధంగా రాయాలో కూడా ఒక క్వశ్చన్ పేపర్ తీసుకొని దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది, విజువల్ ఎఫెక్ట్లో చూపెట్టడం జరిగింది. సో విద్యార్థులారా, ఇప్పుడైతే మనము లాభాపేక్ష లేని సంస్థలు అంటే ఫస్ట్ లాభాన్ని సంపాదించే సంస్థల గురించి తెలుసుకోవాలి. అంటే ఇవన్నీ వ్యాపార సంస్థలు అండి, కేవలం లాభార్జన కోసమే ఇవి తయారు చేసుకుంటాయి వ్యాపార సంస్థలు. డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే, మెయిన్గా అత్యధికంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క బిజినెస్ ఆర్గనైజేషన్స్, వ్యాపార సంస్థలు ఏర్పడతాయి. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని ఆశించేది, ప్రపంచాన్ని మొత్తాన్ని శాసించేది కేవలం బిజినెస్ ఆర్గనైజేషన్లే. సో కంపెనీస్ కానీ ఈ బిజినెస్ లేకపోతే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పెరగదు, ప్రపంచం యొక్క ఆర్థిక వ్యవస్థ పెరగదు. డబ్బులు సంపాదించాలి అంటే, అత్యధిక డబ్బులు సంపాదించాలంటే దానికి ఒకే ఒక మార్గం, ఏదైనా ఒక వ్యాపారం పెట్టుకోవడం.
అయితే ఎవరైనా ఈ సొంత వ్యాపారాలు ఎవరైతే పెట్టుకుంటారో మరి వాళ్ళు సంపాదించిన లాభంలో గవర్నమెంట్కు ఎంతో కొంత పన్ను కట్టాలి, ట్యాక్స్ పే చేయాలి. సో ఆ ట్యాక్స్ పే చేయాలంటే ఏం చేస్తారంటే ప్రతి వ్యాపార సంస్థ ఫైనాన్షియల్ ఇయర్ ప్రకారము ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మార్చి 31 వరకు ఏమేమి కొన్నాయి, ఎంత కమ్మినాయి, ఎంత లాభం వచ్చింది అన్ని లెక్కలు మార్చి 31వ తారీఖు నాడు తయారు చేసుకుంటుంది. అది ఫైనాన్షియల్ ఇయర్ చివరి తేదీ. సో అప్పుడు ప్రతి వ్యాపార సంస్థలు ఏం చేస్తాయి, వర్తక ఖాతా, లాభ నష్టాల ఖాతా, ఆస్తి అప్పుల పట్టి, వీటిని ముగింపు లెక్కలు అంటారు. మీరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో వ్యాపార గణిత శాస్త్ర పుస్తకంలో మీరు లాస్ట్ యూనిట్ ముగింపు లెక్కలు నేర్చుకున్నారు. ఇది వ్యాపార సంస్థలు చేసేటి. సో అదే విధంగా వ్యాపారేతర సంస్థలు అంటారు వీటిని. వ్యాపారేతర సంస్థలు అంటే సో ఇక భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ డబ్బు సంపాదించాలనే ఉద్దేశం కాకుండా సేవా దృక్పథంతో పెట్టే సంస్థలను లాభాపేక్ష లేని సంస్థలు అంటారు. సో ఈ సంస్థలు కూడా ఏం చేస్తాయంటే మరి ఈ సంస్థలు దేనికి ఎంత ఖర్చు పెట్టినాయి, హాస్పిటల్స్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గ్రంథాలయాలు కానీ, వివిధ రకాలైన స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇవి కొన్ని కొన్ని చందాల రూపంలో వసూలు చేసుకుంటే కొన్ని కొన్ని గవర్నమెంట్ ఫండ్ ఇస్తుంది. మరి గవర్నమెంట్ ఫండ్ ఇస్తే వీళ్ళు దేనికి ఖర్చు పెట్టి వివరాలు తెలియపరచాలి. తెలియపరచకపోతే మరి కొన్ని నిధులు, డబ్బులు దుర్వినియోగం అవుతాయి. సో అందుకోసం ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ లాభాపేక్ష లేని సంస్థలు కూడా 3 ఖాతాలు తయారు చేయాలని ఒక చట్టం పెట్టింది. అప్పుడు ఏం చేస్తుంది, వసూలు చెల్లింపుల ఖాతా ఎలా తయారు చేయాలో, తర్వాత ఆదాయాల ఖాతా ఎలా తయారు చేయాలి, ఆస్తి అప్పుల పట్టి ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం విజువల్లో చూద్దాం. కానీ మనకు యాన్యువల్ ఎగ్జామ్లో మాత్రము వసూలు చెల్లింపుల ఖాతా ఇస్తారండి. దాన్ని బట్టి మనము ఆదాయ వ్యయాల ఖాతాను మనం తయారు చేయాలి. సో ఏ విధంగా తయారు చేయాలో ఒక లెక్క తీసుకుని అయితే నేనైతే విజువల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను వెరీ క్లారిటీగా. సో ఇక్కడైతే చూడండి, మరి ఆదాయ వ్యయాల ఖాతా ఇక్కడ ఒక లెక్క చూద్దాం. మీకు ఈ యొక్క యూనిట్లోని అభ్యాసాల్లో 5వ లెక్క ఇది, ఓల్డ్ బుక్ ప్రకారం అండి. ఇది 31/3/2015 అంటే మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ డేట్, చివరి తేదీ. అంతమయ్యే సంవత్సరానికి మనస్వి లైబ్రరీ. మనస్వి లైబ్రరీ రెండుతోనే మీరు ఏదో ఒక లైబ్రరీని మీరు ఇమాజినేషన్ చేసుకోవాలండి. ఏదో ఒక లైబ్రరీని మీరు ఇమాజినేషన్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే లెక్క చదువుతున్నారో యాన్యువల్ ఎగ్జామ్లో కానీ, మీరు నోట్స్లో ప్రిపేర్ అయ్యేటప్పుడు, మీ టెక్స్ట్ బుక్లో చదువుతున్నప్పుడు కానీ, మనస్వి లైబ్రరీ అనేది లైబ్రరీ అనేది మీ బ్రెయిన్లో విజువల్ ఎఫెక్ట్ కనపడాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి, ఊహించుకోవాలి. సో మనస్వి లైబ్రరీ యొక్క వసూళ్ల చెల్లింపుల ఖాతా నుంచి ఆదాయ వ్యయాల ఖాతాను తయారు చేయండి. సో వసూలు చెల్లింపుల ఖాతా వాళ్ళే ఇస్తారండి. దీన్ని చూసుకుంటూ ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేయాలి. సో వాళ్ళ సంస్థకు సంబంధించిన ఈ మనస్వి లైబ్రరీ ఉంది కదండి, మనస్వి లైబ్రరీ సంబంధించిన ఇవన్నీ వసూళ్ళు అండి.
తెచ్చి నిల్వ అంటే ఆల్రెడీ సంస్థలో ఉన్న డబ్బులండి. సో ప్రవేశ రుసుము అంటే ఇవి తర్వాత వచ్చిన డబ్బులు. చందాల రూపంలో ఎన్ని డబ్బులు వచ్చినాయి. లెక్చరర్ హాల్ను రెంట్కి అద్దెకిస్తే ఇన్ని డబ్బులు వచ్చినాయి. పెట్టుబడులపై వడ్డీ ఇన్ని డబ్బులు వచ్చినాయి. ఇవి సంస్థలోకి వచ్చిన డబ్బులు. చెల్లింపులు అంటే సంస్థ నుంచి వెళ్ళి పోయిన డబ్బులు. జీతాల రూపంలో ఇన్ని డబ్బులు పోయినాయి, అద్దె ఇంత చెల్లించినాము, పెట్టుబడి పెడితే డబ్బులు పోయినాయి. తపాలా అంటే పోస్ట్ ఆఫీస్ ఏం లెటర్లు అయితే డబ్బులు పోయినాయి. విద్యుత్ ఛార్జీలు అంటే నెల నెల కరెంటు బిల్లు కట్టాలి కాబట్టి ఇంత డబ్బులు పోయినాయి. పుస్తకాలు కొంటే ఇన్ని డబ్బులు అయితే పోయినాయి. వార్తాపత్రికలు వేయించుకుంటే నెల నెల ఇన్ని డబ్బులు అయితే చెల్లించారు. సో లాస్ట్కు చివరికి సంస్థలు ఇన్ని డబ్బులు ఉన్నాయండి తేల్చి నిల్వ అంటే. సో దీనికి అదనపు సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి. అదనపు సమాచారం చూసినట్లయితే ఇక్కడ చూడండి, దీన్నే సర్దుబాట్లు అంటారు. చందాల మొత్తంలో 500 గత సంవత్సరానికి సంబంధించినవి కలిసి ఉన్నాయి. ఈ చందాల మొత్తంలో 500 గత సంవత్సరానికి సంబంధించిన అంటే దీనికి ఒక స్టార్ గుర్తు పెట్టుకోండి. ఈ చందాలు ఈ ప్రస్తుత సంవత్సరాన్ని మాత్రమే మనము లెక్కలో తీసుకోవాలి. గత సంవత్సరం ఉన్నా రాబోయే సంవత్సరం ఉన్నా దానికి అడ్జస్ట్మెంట్స్ ఏదైతే చేయాలో మనం అది చేయాలండి. సో దీనికి సర్దుబాటు ఉంది కాబట్టి నేను ఇక్కడ స్టార్ గుర్తు పెట్టిన. సో నెక్స్ట్ చూసినట్లయితే ఈ సంవత్సరానికి రావాల్సిన చందాలు. సో చందాలకే మరి ఒక స్టార్ గుర్తుంది కాబట్టి మరొక స్టార్ గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే రెండు అయిపోయినాయి. నెక్స్ట్ చూడండి, ముందుగా వసూలైన చందాలు, మళ్ళీ చందాలకే స్టార్ గుర్తుంది కాబట్టి మళ్ళొక స్టార్ గుర్తు పెట్టుకోండి. సర్దుబాటు ఉంది కాబట్టి మళ్ళొక స్టార్ గుర్తు పెట్టుకోండి. ప్రవేశ రుసుములో సగ భాగాన్ని మూలధనీకరించాలి. సో ప్రవేశ రుసుము ఎంత ఉన్నదంటే 3500 ఉన్నది. ఇందులో సగం మాత్రమే ఆస్తి అప్పుల పట్టీలో మూలధనానికి కలుపు అంటున్నాడు. అంటే సగమేమో ఆదాయ వ్యయాల ఖాతాలు తీసుకోవాలి, సగమేమో ఆస్తి అప్పుల పట్టి తీసుకుంటాం. కానీ ఇప్పుడు మన ఎగ్జామ్లో కేవలం ఆదాయ వ్యయాల ఖాతా మాత్రమే చేస్తాం కాబట్టి కేవలం సగం అమౌంట్ మాత్రమే ఆదాయ వ్యయాల ఖాతాలు తీసుకోవాలి. దీనికి సర్దుబాటు ఉంది కాబట్టి దీనికి ఒక స్టార్ గుర్తు పెట్టండి. నెక్స్ట్ చూసినట్లయితే పుస్తకాలపై సంవత్సరానికి 5% తరుగుదల లెక్కించండి. ఇక్కడ పుస్తకాలు చూడండి, పుస్తకాలకు స్టార్ గుర్తు పెట్టండి. తరుగుదల ఏర్పాటు చేయమన్నాడు కాబట్టి తరుగుదల ఏర్పాటు చేయాలి. లెక్కలో ఏది చేయమంటే మనం అది చేయాలండి, అంతకంటే ఎక్కువ ఏమీ అవసరం లేదు. సో ఇప్పుడు ఆదాయ వ్యయాల ఖాతా ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దాం. సో విజువల్లో చూసినట్లయితే ఆదాయ వ్యయాల ఖాతా నమూనా అయితే ఈ విధంగా ఉంటుందండి. నేనైతే టైటిల్ అయితే పెట్టాను, ఇదంతా డెబిట్ పార్ట్ అండి, ఇదంతా క్రెడిట్ పార్ట్ అండి. సో డెబిట్ పార్ట్, ఇదంతా credit part. So debit side ఏంటంటే ఇక్కడ చూడండి, డిఆర్ సిఆర్ అంటే డెటార్ క్రెడిటార్, ఇవి కంపల్సరీ రాయాలండి. ఇవి రాస్తే మనకు వచ్చేది 1 మార్క్స్ అండి. సో 31/3/2015 నాటితో అంతమయ్యే సంవత్సరానికంటే financial year ending date, financial year చివరి తేదీని లెక్కలు చేసుకుంటారు కాబట్టి అదే రోజున లెక్కలు చేసుకుంటా అండి వ్యాపార సంస్థ, లాభాపేక్ష లేని వ్యాపార సంస్థ.
సో అదేంటిది? మనస్వి లైబ్రరీ. మనస్వి లైబ్రరీతోనే ఏదో ఒక లైబ్రరీని నేను ఇమాజినేషన్ చేసుకోవాలని చెప్పిన. సో వారి ఆదాయ వ్యయాల ఖాతా ఏ విధంగా ఉంటుందంటే, ఈ ఆదాయ వ్యయాల ఖాతాలో కేవలం రాబడి ఖర్చులు మాత్రమే రాయాలి. రాబడి ఖర్చులు. మరి రాబడి ఖర్చులు అంటే ఏంటిదంటే ఇక్కడ చూడండి, వాటిని ఇంగ్లీష్లో రెవెన్యూ ఎక్స్పెండిచర్ అంటారు. రాబడి ఖర్చులు అంటే ఒక ఖర్చు యొక్క ఉపయోగము మళ్ళీ ఒక సంవత్సరం లోపల రిపీట్ అయితే అటువంటి వాటిని రాబడి ఖర్చులు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ జీతాలు కానీ వేతనాలు కానీ. జీతాలు నెల నెల చెల్లిస్తాం. నెల నెల చెల్లిస్తే ఈ యొక్క లాభాపేక్ష లేని సంస్థ ఏం చేస్తుంది? జీతాలు నెల నెలకు చెల్లిస్తున్నారు. అంటే ఒక నెల చెల్లించిన తర్వాత నెల ఇంకో నెలకు రిపీట్ అవుతుంది, మళ్ళీ ఇంకో నెలకు రిపీట్ అవుతుంది. అలా రిపీట్ అయిన వాటిని రాబడి ఖర్చులు అంటారండి. కేవలం ఆ రాబడి ఖర్చులు మాత్రమే డెబిట్ సైడ్ రాయాలి. అదేవిధంగా రాబడి ఆదాయాలు, ఒక నెలలో ఆదాయం వచ్చిందంటే సేమ్ మళ్ళా అదే ఆదాయం మళ్ళీ సంవత్సరం లోపల రిపీట్ కావాలి, సంస్థలోకి రిపీట్ రావాలి. రిపీట్ అయితే దాన్ని రాబడి ఆదాయాలు అంటారు. ఇక మిగతా పెట్టుబడి ఖర్చులు కానీ పెట్టుబడి ఆదాయాలు కానీ అవి ఆస్తి అప్పుల పట్టీలో వస్తాయి. అవి మనం ఇందులో ఆదాయ వ్యయాల ఖాతాలో తీసుకోకూడదు. సింపుల్గా చెప్పాలంటే మీరు ఫస్ట్ ఇయర్లో ముగింపు లెక్కలు తయారు చేశారు. ఆ ముగింపు లెక్కలలో లాభ నష్టాల ఖాతాలో వచ్చేటి అన్ని ఆదాయ వ్యయాల ఖాతాలో వస్తాయి. ఆస్తి అప్పుల పట్టీలో వచ్చేటి ఇందులో తీసుకోకూడదు. సో మనం ఇప్పుడు ఆదాయ వ్యయాల ఖాతాను మనము తయారు చేద్దాం. ఇక్కడ చూడండి, ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేసేటప్పుడు ఈ యొక్క వసూలు చెల్లింపుల ఖాతాలో క్రెడిట్ సైడ్ చెల్లింపులు ఉన్నాయి కదా, ఈ చెల్లింపులన్నీ ఇంకో బండ గుర్తు పెట్టుకోండి, ఈ చెల్లింపులన్నీ ఉన్నాయి అట్టు ఇటు రాబడి ఖర్చుల వైపు రాసిన, అంటే ఇక్కడ 2 అని రాయాలి, రాబడి ఖర్చుల వైపు రాసిన ఈ వసూళ్ళన్నీ రాబడి ఆదాయాల వైపు క్రెడిట్ సైడ్ రాసినా కూడా మీకు 5 మార్కులు పడతాయి యాన్యువల్ ఎగ్జామ్లో. ఎందుకంటే ఇందులో కొన్ని రాబడి ఖర్చులు రాబడి ఆదాయాలు ఉంటాయి కదా. సో అది కాకుండా మన సబ్జెక్ట్ పర్ఫెక్ట్గా నేర్చుకుందాము, పర్ఫెక్ట్గా మీకు వస్తుంది. ఒకే లెక్క మీరు 2 లేదా 3 సార్లు ఒకే లెక్క చూడకుండా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా వస్తుందండి, ప్రాక్టీస్ చేయాలి అంతే. సో ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దాం, చూద్దాం. జీతాలు ఉన్నది, జీతాలు నెల నెల కాబట్టి రాబడి ఖర్చు. సో జీతాలు ఉంది కాబట్టి జీతాలను మీరు ఏం చేయాలంటే డెబిట్ సైడ్ రాయండి. 2 జీతాలు ఎంత? 6,800. నెక్స్ట్ చూడండి, ఒక్కదాని తర్వాత ఒకటి అయిపోయిందంటేనే ఇంకోటి చూడాలి. అద్దె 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 నెల నెల చెల్లిస్తాం కాబట్టి అది రాబడి ఖర్చు.
అద్దె 8,500. అద్దె తర్వాత నెక్స్ట్ ఏమున్నదండి? పెట్టుబడులు. పెట్టుబడులు ఏంటిదండి? ఇది ఆస్తి. ఆస్తి కాబట్టి ఏమవుతుంది? ఆస్తి అప్పుల పట్టీలో వస్తుంది. ఆస్తి అప్పుల పట్టీలో వస్తుంది కాబట్టి మనం ఇది తీసుకోకూడదు, ఇప్పుడు తీసుకోకూడదు. నెక్స్ట్ తపాలా అన్నాడు. తపాలా అంటే పోస్ట్ ఆఫీస్ అండి. తపాలా అంటే పోస్ట్ ఆఫీస్. మన గూగుల్లో కూడా అవసరమైతే మీరు కొట్టుకోవచ్చు అండి. తపాలా అంటే ఏంటిది? Post office. తపాలా అంటే ఏంటిది? Post office. మనం ఇక్కడ చూసినట్లయితే తపాలా యొక్క ఇమేజెస్ చూసినా కూడా ఇదైతే మ్యాప్లోకి అయితే వెళ్ళిపోయిందండి. సో తపాలా యొక్క సింపుల్గా చూద్దాం, టైం వేస్ట్ చేయకుండా. తపాలా అంటే పోస్ట్ ఆఫీస్ మీకు అందరికీ తెలుసు. ఇక్కడ అయితే మనకు తపాలా అంటే ఇంగ్లీష్లో పోస్ట్ ఆఫీస్ అంటారండి. ఇంగ్లీష్లో post office. So post office సంబంధించింది మరి వ్యాపార సంస్థ ఏం చేస్తుంది అంటే పోస్ట్ ఆఫీస్ సంబంధించిన లెటర్లు వేయడం కానీ, లేదంటే ఏమైనా రెవెన్యూ స్టాంపులు కొనడం కానీ అలాంటి చేస్తే దాన్ని మనము తపాలా ఖర్చులు అంటాం. తపాలా ఖర్చులు మరి ఒక సంవత్సరం లోపల ఎప్పటికీ రిపీట్ అవుతాయి కాబట్టి దాన్ని తపాలా ఖర్చులు డెబిట్ సైడ్ రాయండి, రాబడి ఖర్చుల వైపు. సో తపాలా విద్యుత్ ఛార్జీలు కూడా మనము నెల నెల చెల్లిస్తాం కాబట్టి అది రాబడి ఖర్చులు. విద్యుత్ ఛార్జీలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ పుస్తకాలు అన్నాడండి. పుస్తకాలు ఒకసారి పుస్తకాలు కొన్న తర్వాత లైబ్రరీలో, ఇక లైబ్రరీ ఉందండి, లైబ్రరీలో ఒకసారి పుస్తకాలు కొన్న తర్వాత మళ్ళీ ఈ పుస్తకం కొన్న తర్వాత ఒక సంవత్సరం లోపల ఈ పుస్తకం పాడైపోతుందా? పాడైపోతుంది కదా, ఈ పుస్తకాలు కొనం కదా. సో సంవత్సరానికంటే ఎక్కువ ఉపయోగం ఉంటుంది కాబట్టి ఇది ఆస్తి అప్పుల పట్టీలో వస్తుంది. పుస్తకాలు ఎందులో వస్తాయండి? ఆస్తి అప్పుల పట్టీలో వస్తుంది. బట్ కానీ ఇక్కడ సర్దుబాటు ఉంది. సర్దుబాటు ఏమున్నదండి ఇక్కడ? పుస్తకాలపై సంవత్సరానికి 5% తరుగుదల లెక్కించండి అన్నాడు. తరుగుదల అనేది సంస్థకు నష్టం. ఈ నష్టాన్ని ఎటు సైడ్ రాస్తాం మరి? నష్టాలను ఖర్చులను డెబిట్ సైడ్ రాస్తాం. నష్టాలను ఖర్చులను డెబిట్ సైడ్ రాస్తాం కాబట్టి పుస్తకాలపై తరుగుదల అని రాయనట్టు. మరి 150 రూపాయలు ఎలా వచ్చిందంటే ఇక్కడ చూసినట్లయితే 6000 ఇంటూ 5/100 ఇంటూ, మరి ఇది 6 నెలలే. ఇది 6 నెలలని మీకు ఎట్లా తెలుస్తుంది అండి? 6 నెలలని మీకు ఎట్లా తెలుస్తుంది? ఇక్కడ చూడండి, 6 నెలలని ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ 1వ తారీఖు 10వ నెల నాడు కొన్నారండి. 1వ తారీఖు 10వ నెల నుంచి ఆ 31వ తారీఖు 3వ నెల 2015 నాటికి ఎన్ని నెలలో మీరు కౌంట్ చేసుకోండి. ఇది 10 అంటే 10వ నెల లెక్క పెట్టాలి. ఒకటి 10, 11, 12 డిసెంబర్ అయిపోయింది, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, మొత్తం 6 నెలలు అండి. సో 6 నెలలకి ఎంత అవుతుంది అంటే ఒకసారి మీరు కొట్టివేసినట్లయితే ఇక్కడ చూడండి, 2 సున్నాలకు 2 సున్నాలు క్యాన్సిల్ అవుతుంది.
6 5 30. తర్వాత 6 ఎక్కం 6, 6 2 12, 2 ఎక్కం 2, 2 30 60. సో 30 × 5, 3 5 15 కాబట్టి 150 రూపాయలండి. సో ఈ విధంగా వస్తుందండి. సో పుస్తకాలపై తరుగుదల లెక్కించిన తర్వాత నెక్స్ట్ ఉన్నది ఏంటిదండి? వార్తాపత్రికలు. సో వార్తాపత్రికలు చూసినట్లయితే మనకు నెల నెల వేయించుకుంటాం కాబట్టి ఇది రాబడి ఖర్చు అండి. సో ఈ లెక్క ఎగ్జామ్లో రావచ్చు, యాజ్ it is ఇలాంటి లెక్కనే వస్తుందండి. 10 మార్క్స్ ఈజీగా అంటే ఈజీగా మీకు యాన్యువల్ ఎగ్జామ్లో కన్సైన్మెంట్ పైన 10 మార్కులు లెక్క ఇస్తాడు, ఆదాయ వ్యయాల ఖాతాపై 10 మార్కులు లెక్క ఇస్తాడు. ఏదన్నా ఒకటి మాత్రమే చేయాలి. మీరు ఈ ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేస్తే మీరు ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా 10 మార్క్స్ మీకు వస్తాయి. కేవలం మార్కుల కోసమే నేర్చుకోవద్దు, నాలెడ్జ్ ఇంప్రూవ్ కావాలి. రేపైనా కంపెనీలో మీకు జాబ్ వస్తే ఆదాయ వ్యయాల ఖాతా తయారు చేయాలని మీ యజమాని చెప్తే మీరు చేసేటట్టు ఉండాలండి. సో వార్తాపత్రికలు అయిపోయింది. ఈ తేల్చి నిల్వనైతే ఇక్కడ రాదు. సో ఇప్పుడు చెల్లింపులన్నీ అయిపోయినాయి కదా. సో నెక్స్ట్ వసూళ్ళ వైపు రాయండి. వసూళ్లలో తెచ్చి నిల్వ అయితే మనం రాయము, ఈ తేల్చి నిల్వ తెచ్చి నిల్వ రాయము. సో ప్రవేశ రుసుము అన్నాడండి. మరి ప్రవేశ రుసుముకు స్టార్ గుర్తుంది కాబట్టి, ఆ ప్రవేశ రుసుముకు స్టార్ గుర్తున్నది కాబట్టి దానికి ఏదో అడ్జస్ట్మెంట్ ఉంది. ప్రవేశ రుసుములో సగభాగాన్ని మూలధనీకరించాలి. సో ఈ ప్రవేశ రుసుము ఉంది కదా, ఈ ప్రవేశ రుసుము మరి క్రెడిట్ సైడ్ రాయాలి, ఆదాయం కదా, ఇందులో సగభాగం రాయాలి. సగభాగం అంటే ఎంత అండి? మొత్తం 3500 బై 2 వేసుకుంటే మన సగం వస్తుంది. సగం అంటే 1750. మరి నెక్స్ట్ చూడండి, ప్రవేశ రుసుము తర్వాత చందాలు. చందాలకు 3 స్టార్ గుర్తులు ఉన్నాయండి. చందాలకు ఏమున్నాయి? 3 స్టార్ గుర్తులు ఉన్నాయి. సో 3 స్టార్ గుర్తులు ఏంటో చూద్దాం. ఫస్ట్ చందాల మొత్తంలో, ఈ మొత్తంలో గత సంవత్సరానికి సంబంధించిన 500 ఉన్నాయట. సో 500 ఏం చేయాలి? గత సంవత్సరం ఉంటే తీసివేయాలి. తీసివేయాలి కాబట్టి ఫస్ట్ చందాలను ఇన్నర్ కాలంలో రాసుకోండి, 19,500 మైనస్ గత సంవత్సరం చందాలు 1500. తీసేస్తే ఎంత ఉంటుందండి? 19,000 ఉంటుంది. మళ్ళీ ఇంకొక సర్దుబాటు ఉన్నది, అదేంటిదండి? ఈ సంవత్సరానికి రావాల్సిన చందాలు అంటే ప్రస్తుత సంవత్సరానికి రావాల్సిన చందాలు ఎంత అంటే 1500 అండి. సో రావాల్సిన చందాలు ఏం చేయాలి? కూడాలి, ప్లస్ రావాల్సిన చందాలు ఎంత? 1500. 1500 కూడితే ఎంత అవుతుందండి? 21,500. ఇంకొక సర్దుబాటు ఉంది, ముందుగా వసూలైన చందాలు అసలు వసూలు చేయొద్దు, కానీ రాబోయే సంవత్సరం ముందే వసూలు చేసినాం. మరి ముందే వసూలు చేస్తే ఫైనాన్షియల్ ఇయర్లో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ట్యాక్స్ కట్టడంలో ఇబ్బంది అవుతుంది కదా గవర్నమెంట్కు. సో దీనికి ట్యాక్స్ అనేది కట్టుడు ఏమి ఉండదండి, ఎందుకంటే ఇది లాభాపేక్ష లేని సంస్థలు కదా. సో దేనికి ఎంత ఖర్చు అయిందని మాత్రమే చూపెట్టాలి. మరి ముందుగా వసూలైన చందాలు ఎంత? 500. సో మరి 500 ఏం చేయాలి? ముందుగా వసూలైంది కాబట్టి తీసివేయాలి, మైనస్ ముందుగా వచ్చిన చందాలు 500. అవుటర్ కాలంలో 21,000 అండి. 21,000 500 నుంచి 500 తీసేస్తే 21,000. సో ఈ విధంగా దేని సర్దుబాటు దానికి విత్ విజువల్ ఎఫెక్ట్తో నీట్గా ఆలోచించుకుంటా ఇమాజినేషన్ చేసుకుంటా మీరు లెక్క చేసేటప్పుడు మీరు ఒక లైబ్రరీని ఊహించుకుంటూనే చేయాలి. Next lecturer hall. So ఏదో ఒకటి ఈ లైబ్రరీలో ఒక ఈ పుస్తకాలు లేని ఏదో ఒక హాల్ అయితే వాళ్ళు రెంట్కి ఇచ్చిల్లట, అద్దె అంటే రెంట్కి ఇచ్చిల్లట. రెంట్కి ఇస్తే డబ్బులు వస్తాయి కదా. సో డబ్బులు వస్తాయి కాబట్టి మనకు అది రాబడి ఆదాయం. నెల నెల వస్తుంది అద్దె, అద్దె అనేది నెల నెల వస్తుంది. పెట్టుబడులపై వడ్డీ, వడ్డీ అనేది కూడా నెల నెల వస్తుంది కాబట్టి ఇది రాబడి ఆదాయం. అంటే ఒక సంవత్సరం లోపల పునరావృతం అవుతుంది, రిపీట్ అవుతుంది కాబట్టి ఆ రిపీట్ అయ్యే విషయాలు మనం ఇందులో రాయాలి. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకేమైనా ఉన్నాయా అండి? ఏమీ లేవు. సో ఇప్పుడు వసూలు చెల్లింపుల ఖాతాలో రాబడి, ఇందులో నుంచి రాబడి ఖర్చులు అన్నీ ఆదాయ వ్యయాల ఖాతాలో డెబిట్ సైడ్ రాసినాం. ఇందులోని రాబడి ఆదాయాలన్నీ ఆదాయ వ్యయాల ఖాతాలో క్రెడిట్ సైడ్ రాసినాం. ఇలా రాసిన తర్వాత ఇప్పుడు డెబిట్ సైడ్ అమౌంట్ ఎక్కువగా ఉందా, క్రెడిట్ సైడ్ అమౌంట్ ఎక్కువగా ఉందా చూడాలి. ఇక్కడ చూడండి విద్యార్థులారా, ఇక్కడ 21,000 ఉన్నదంటే క్రెడిట్ సైడ్ ఎక్కువగా ఉంది. ఇవన్నీ కూడితే మీరు అమౌంట్లు వేసుకునేటప్పుడు కూడా ఇక్కడ జీరో చూడండి, ఒకట్ల స్థానంలో ఒక దేని కింద దాని కిందే వేసుకో, రెండో స్థానం, మూడో స్థానం, నాలుగో స్థానం, మీకు కూడుకోవడానికి ఈజీ అవుతుందండి. ఇవన్నీ కూడితే 26,200 అవుతుంది. మీరు వీడియో పాజ్లో పెట్టుకొని అయినా మీరు కూడండి, కూడిన తర్వాత మళ్ళీ వీడియో చూడండి. సో నెక్స్ట్ ఇటువైపు డెబిట్ సైడ్ వేసుకోండి. ఇప్పుడు 26,200 వెళ్ళి ఇవన్నీ కూడి ఇక్కడ ఏం చేయాలంటే 26,000 ఇక్కడ సింపుల్గా మీరు వర్కింగ్ నోట్ ఇక్కడ వేసుకోండి. 26,200 మైనస్ ఇవన్నీ కూడండి. ఇవన్నీ కూడితే ఎంత వస్తాయంటే అవన్నీ కూడితే 17,000. ఇక్కడ తీసివేతలు కూడా కొందరికి రావు విద్యార్థులారా, మోమాట పడద్దు. ఇక్కడ ఎలా తీసివేయాలో కూడా నేను ఒకసారి చెప్తున్నాను చూడండి. 17,880 రూపాయలు వస్తాయండి. ఇక్కడ చూసినట్లయితే 0 0 ఇట్లకెళ్ళి 0 పోతే ఎంత అవుతుందండి? 0. ఇక్కడ 0 ఇట్లకెళ్ళి 8 పోతుందా? పోదు. ఇక్కడ ఏం చేయాలి? అప్పు తెచ్చుకోవాలి. ఈ నుంచి ఒకటి అప్పు తెచ్చుకుంటే దాన్ని 10 అంటారండి. సో దశకం 10. సో 10 ఇట్లకెళ్ళి 8 పోతే ఎంత అవుతుందండి? 2. ఇక్కడ 1 ఉంటుంది, ఒకటి ఇట్లకెళ్ళి 8 పోతుందా? పోదు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి 10 అప్పు తెచ్చుకోవాలండి. సో 10 + 1 11 అవుతుంది. 11 ఇట్లకెళ్ళి 8 పోతే 3.
తర్వాత ఇక్కడ 5 ఉంటుంది, 5 లెక్కలు 7 పోతా పోదు. ఇక్కడ నుంచి మళ్ళీ 10 తెచ్చుకొని తెచ్చుకోండి. 10 + 5 15, 15 ఇట్లకెళ్ళి 7 పోతే ఎంత అవుతుందండి? 7. 1 ఇట్లకెళ్ళి 1 పోతే 0. ఎంత వస్తుందండి? 7320. 7320. ఆ 7320 మీరు ఇక్కడ వేయండి. 7300. దీన్ని ఏమంటారంటే మిగులు అంటారండి. దీనికి ఒక క్యాప్షన్ పెట్టుకోవచ్చు, వ్యయాలపై ఆదాయ మిగులు అని. సో సింపుల్ అయిపోయింది. ఈ విధంగా మీరు లెక్క చేస్తే యాన్యువల్ ఎగ్జామ్లో 10 మార్కులు అండి. సో మీరైతే ఎగ్జామ్లో ఎలా రాయాలి, నోట్స్లో ఎలా ప్రిపేర్ కావాలి, మీకు దీనికి ఎన్ని మార్కులు ఇస్తారో మరి లెక్చరర్లు పేపర్ వాల్యుయేషన్ చేసేటప్పుడు ఒక కీ పేపర్ ఇస్తారని మాకైతే ఆ కీ పేపర్ ప్రకారం దీనికి ఎన్ని మార్కులు ఇస్తారో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. ఆ కీ పేపర్ కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని అయితే ఈ విధంగా చేయవచ్చు. డియర్ స్టూడెంట్స్, మీరు ఏమీ లేదు చేసేది, లాభాపేక్ష లేని సంస్థలను డబ్బులు సంపాదించేవి. కాకపోతే ఇవి కూడా 3 ఖాతాలు తయారు చేసుకుంటే ఈ 3 ఖాతాలు మీకు ఎలా ప్రిపరేషన్ చేయాలో, ఎలా తయారు చేయాలో మీకు తెలియాలనేది ఒక కంటెంట్. సో దీని ప్రకారం అయితే మీరైతే వెళ్ళండి. ఈ విధంగా ఆదాయ వ్యయాల ఖాతాను అయితే మనం నేర్చుకుందాం. సో దీంతోనైతే ఈ లాభాపేక్ష లేని సంస్థల ఖాతాలో 3 లెక్కలు చెప్పినాను. ఈ 3 లెక్కలు పర్ఫెక్ట్ ప్రిపేర్ అయినా మీకు యాన్యువల్ ఎగ్జామ్లో 3 లెక్కలకి వెళ్ళి ఏదో ఒక లెక్క కంపల్సరీ వస్తుందండి, కంపల్సరీ వస్తుంది. సో మిగతా లెక్కలు కూడా మీరు ప్రిపేర్ కావాలి అంటే కూడా మీకైతే చూపెట్టడం జరిగింది. అకౌంటింగ్ సంబంధించిన అన్ని ఆ ప్లేలిస్ట్లో ఉంటాయని మీకైతే చూపెట్టడం జరిగింది. సో ఈ విధంగానైతే ప్రిపేర్ కాండి. ఎవరైనా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఉన్నా కూడా వీటిని షేర్ కూడా చేయండి పిల్లలకు. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. నేను వెంటనే మీకైతే రిప్లై ఇస్తాను, కంపల్సరీ డెఫినెట్లీగా రిప్లై ఇస్తాను. ఆ స్టూడెంట్స్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు ఈ యొక్క అకౌంటెన్సీ టెక్స్ట్ బుక్ నుంచి వెళ్ళి ఇక్కడ మీకైతే చూడండి, ఈ యొక్క అకౌంటెన్సీ టెక్స్ట్ బుక్ నుంచి వెళ్ళి మనకు 50 మార్కులు వస్తాయి. ఈ 50 మార్కులలో 5 మార్కుల లెక్కలు 2 వస్తాయండి. ఇక్కడ సింపుల్గా చూడండి, 5 మార్కుల లెక్కలు ఎన్ని వస్తాయండి? 2 లెక్కలు వస్తాయి. 10 మార్కుల లెక్కలు 2 ఇస్తాడు, కానీ ఒకటి మాత్రమే చేయాలి. సో 20 మార్కుల లెక్క ఒకటి ఇస్తాడండి కంపల్సరీ, ఒకటి మాత్రం కంపల్సరీ చేయాలి 20 మార్కుల లెక్క. మొత్తం 40 మార్కులు అయితేనే కానీ ఇంకా 10 మార్కులు ఏంటి అంటే 2 మార్కుల క్వశ్చన్ ఆన్సర్స్ ఇస్తారండి. 2 మార్కుల క్వశ్చన్ ఇస్తాడు. థియరీ అంటే వ్యాపార గణక శాస్త్రం అంటే ఏంటిది, తర్వాత ఒంటి తరుగుదల అనగానేమి, లుప్తత అనగానేమి, కంప్యూటరైజ్డ్ అకౌంటింగ్ అనగానేమి, గుడ్ will అనగానేమి, ఇట్లా 2 మార్కులు అయ్యి 8 ఇస్తాడు. అందులో మీరు 5 రాయాలి. 5 × 2 = 10. సో ఇవి 10 + 40 ఎంత అవుతానండి? 50 మార్కులు. ఈ యొక్క అకౌంటెన్సీ టెక్స్ట్ బుక్ నుంచి 50 మార్కులు వస్తాయి. అదేవిధంగా వాణిజ్య శాస్త్ర పుస్తకం ఉంటుంది ఇంకోటి మనకు, అది థియరీ పుస్తకం, అందులోకి వెళ్ళి 50 మార్కులు వస్తాయి. సో నేను క్వశ్చన్ పేపర్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని క్వశ్చన్ పేపర్తో కూడా ప్రాక్టీస్ చేసుకోండి. అదేవిధంగా నేను థీరీకి మెటీరియల్ కూడా తయారు చేశాను, మెటీరియల్ కూడా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Okay, do enjoy, be happy. ఎక్కువ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. ఏది చదివినా కూడా ప్రతి దానికి దానికి రిలేటెడ్ ఏదో ఒకటి ఇమాజినేషన్ చేసుకుంటా మీరైతే మంచిగా ప్రిపేర్ కాండి. Thank you students, ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.